ఆంధ్రప్రదేశ్లో దక్షిణ కాశీగా పేరు పొందిన శ్రీ దుర్గా పార్వతీ సమేత శ్రీ నాగేశ్వర స్వామి దేవాలయం ఇది. ఆ ఆలయ విశేషాలేందో తెలుసుకుందాం. ఇది చూడండి, ఈ ఆలయంలోకి వెళ్తున్నాం.
పురనివాసాయ కైలాసాగ్రనివాసినే పార్వతీ ప్రాణనాథాయ నాగేశ్వరాయ మంగళం. శ్రీ దుర్గా పార్వతీ సమేత నాగేశ్వర స్వామి దేవస్థానము, మోపిదేవి మండలం, peddakallepalli గ్రామము, krishna జిల్లా. ఈ క్షేత్రమును దక్షిణ కాశీగా పిలుస్తారు. ఈ ఈ గ్రామము పేరు peddakallepalli గ్రామము. ఇచ్చట స్వామివారి పేరు శ్రీ దుర్గా పార్వతీ సమేత నాగేశ్వర స్వామివారు. స్వామివారు ఉన్న ప్రదేశంలో పూర్వకాలంలో చాలా పెద్ద పుట్ట ఉండేది. ఈ స్వామి వద్దనున్న పుట్ట చుట్టూ కొన్ని ఆవులు మేస్తూ ఉండగా ఎప్పుడూ ఒక ఆవు మాత్రమే స్వామి వద్దనున్న పుట్టపైన కలులోకి పాలు ధారగా విడుస్తుండగా ఆ దృశ్యాన్ని చూచిన శౌనకాది మహర్షులు ప్రతిరోజు కూడా ప్రతి ఆవు మాత్రమే ఎందుకని విడుస్తోంది, ఆ సందేహాన్ని నివృత్తి చేసుకోవాలని పుట్టని పలుగుపారలతో త్రవ్వుతూ ఉండగా పుట్టలోనున్న దేవతా సర్పానికే పలుగు దెబ్బ పారదెబ్బ తగిలి ఆ పుట్టని చీల్చుకుని భూనుండి పైకి నాగేశ్వర స్వామిగా స్వామి ఇక్కడ స్వయంగా ఉద్భవించారు. అన్ని చోట్ల కూడా స్వామివారు త్రిపీఠం కలిగి గుండ్రంగా వృత్తులాకారంగా ఉంటే ఇక్కడ మాత్రము స్వామి పీఠం భూమి లోపలికి వెళ్ళి సర్పం ఏ విధంగా పడగవిప్పి చూస్తూ ఉంటుందో అలా స్వామివారి మనకి దర్శనం కావడం చాలా విశేషము. అలాగే త్రవ్వుతూ ఉండగా ఉండేటువంటి పలుగు దెబ్బ స్వామి యొక్క ముఖంపై సర్పాకృతిలో ఏర్పడుతుంది. అలాగే పలుగు దెబ్బ తగలగానే సర్పం శిరస్సున ఉండేటువంటి నాగమణి ఎప్పుడైతే పలుగు దెబ్బ తగిలిందో ఆ సర్పం శిరస్సున ఉన్నటువంటి నాగమణి స్వామివారి లోపలికి వెళ్ళిపోయి మణిస్థానం స్వామి యొక్క ముఖంపై మచ్చలా ఏర్పడింది. ఒక సర్ప దేహమంతా ఏ విధంగా అయితే మచ్చలు మచ్చలుగా ఉంటుందో ఇక్కడ స్వామి శరీరం అంతా కూడా అట్లాగే మచ్చలు మచ్చలుగా ఉంటుంది. ఈ క్షేత్రమును పన్నెండు వందల తొంభై రెండులో మూడవ మారు నిర్మాణం చేశారు. చల్లపల్లి రాజా ప్రభువులే ఈ దేవాలయానికి ప్రస్తుతం కూడా ధర్మకర్తలు. శ్రీ చల్లపల్లి రాజా యార్లగడ్డ వంశస్థులే స్వామి యొక్క పోషణార్థమై నాలుగు వందల యాభై ఎకరాల పొలం స్వామివారికి భక్తి శ్రద్ధలతో రాసి ఇచ్చారు. ఇక్కడ స్వామివారికి ఇద్దరు అమ్మవార్లు, శ్రీ పార్వతీమాత, శ్రీ వనదుర్గ అమ్మవారు. మూడు కాలాల్లో కూడా మూడు దేవాలయాల్లో కూడా శ్రీచక్రార్చన, కుంకుమార్చన, ప్రాతకాల సుప్రభాత సేవ, అభిషేకము, గణపతి పూజ, నిత్య బలిహరణ కార్యక్రమాలతో నిత్యం కూడా స్వామివారికి విద్యుత్ విశేష ఆర్జిత సేవలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ మహాశివరాత్రికి స్వామివారికి తొమ్మిది పంచాన్నిక దీక్షగా ఐదు రోజుల పాటుగా బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ శ్రీ పార్వతీ అమ్మవారు, దుర్గా అమ్మవారు, అలాగే నాగేశ్వర స్వామి వారికి ఉభయ దేవులుగా కలరు. అనంతరం ఇక్కడ స్వామివారికి భద్రకాళి సమేత వీరభద్ర స్వామి, ప్రత్యేకంగా కాలభైరవ స్వామి వారికి ఒక దేవాలయం కూడా ఉన్నది. సువిశాల ప్రాంగణంలో ఎవరైతే ఇక్కడ ఉత్తరవాణిగా ప్రవహించేటువంటి కృష్ణానదిలో స్నానమాచరించి శ్రీ నాగేశ్వర స్వామి వారిని దర్శిస్తారో వారికి ప్రత్యక్ష మోక్షమును ఇస్తానని సాక్షాత్తుగా స్కంద పురాణంలో శ్రీ పార్వతీ అమ్మవారికి ఈశ్వరుడు చెప్పడం జరిగింది. ఎవరైతే నన్ను దర్శిస్తారో వారికి సంతానం లేకపోయినా, వివాహం కాకపోయినా సమస్త కోరికలన్నీ కూడా సత్వరమే నెరవేరేటువంటి కోరికలు తీర్చే కల్పతరువుగా ఇక్కడ స్వామివారు ఆవిర్భావం జరిగింది. అలాగే ఈ క్షేత్రంలో కాలభైరవుడు క్షేత్రపాలకుడుగా ఉన్నారు.
ఈ ఆలయానికి వచ్చే భక్తులకు బాలా త్రిపుర సుందరి స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు ఉచితంగా అన్నదానం అందిస్తున్నారు. ఈ ఆలయానికి వెళ్ళాలనుకునే వాళ్ళు మోపిదేవి తెలుసు కదా, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఆ గుడికి మీరు ఆదివారం వెళ్తే అక్కడి నుంచి ఉచి ఉచిత బస్సులు ఉంటాయన్నమాట. రోజుకి ఆదివారం నాడు రెండు సార్లు ఉచిత బస్సులు వెళ్తాయి. ఉదయం ఎనిమిదింటికి, మధ్యాహ్నం పన్నెండింటికి అనమాట. రెండు గంటల ట్రిప్పు. ఈ ఆలయంతో పాటు మరో మూడు నాలుగు మంచి మంచి శివక్షేత్రాలను కూడా చూపిస్తారు ఉచితంగా. అంటే ఆ ఊరి గ్రామ పెద్దలు ఈ సౌకర్యం కల్పించారు. అక్కడ దాకొచ్చి ఈ చూడ చూడాలనుకునే వాళ్ళ కోసం ఉచిత ప్రయాణం అనమాట. మీరు దర్శనం చేసేసుకుని ఎనిమిది గంటలకల్లా బయటకు వచ్చేస్తే ఈ బస్సుల్లో ఆ గుళ్ళన్నీ చూడొచ్చు అనమాట.